నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. Hello అండి, ఈరోజు టమాటా soup ఎలా చేయాలో సింపుల్ అండ్ ఈజీ వేలో తెలుసుకుందాం. ఇది నా మనవరాలు చెప్తే నేను చేశాను. భలే విచిత్రంగా ఉంది కదా.
ముందుగా రెండు టమాటాలను
ఇలా గ్యాస్ దగ్గర ఇలా చేశానండి. కొద్ది కొద్దిగా మార్చినట్టుగా చేస్తే చాలా బాగుంటుంది. తర్వాత ఇదంతా కూడా పొట్టంతా కూడా పీల్ చేయాలి. ఇది నేనైతే చేయలేదండి, మా గణమేత్రి చేసింది. చూడండి, ఇలా మొత్తం తీసిన తర్వాత మనం దాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇలా రెండు టమాటాలు చేయాలి. ఒక టమాటా చేస్తే మట్టుకు నలుగురికి సరిపోదు, రెండు టమాటాలు అయితే ఇద్దరికి సరిపోతాయి. ఎల్లిగడ్డలను ఇలా తీసుకొని వెల్లిపాయలను ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ లోపల ఇంకో టమాటా కూడా కాలవడం అయింది. దాన్ని కూడా పీల్ చేసి పక్కకు పెట్టుకున్నాము.
ఆ లోపల ఒక పెద్ద వెల్లుల్లి గడ్డను తీసుకొని దాన్ని మొత్తం పొట్టు తీసి పాయలు పాయలుగా విడమర్చి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా కోసి పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పచ్చివాసన పోయేంత వరకు అల్లం ముక్కలు ముక్కలుగా తరిగి పెట్టుకొని, తరిగిన అల్లం, తరిగిన వెల్లుల్లి గడ్డలు ఇవి మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేయించాలండి. ఇలా వేయించిన తర్వాత ఇందులోకి టమాటా ముక్కల్ని యాడ్ చేయాలి. టమాటా ముక్కలను యాడ్ చేసిన తర్వాత మంచిగా కలపాలి. ఇలా మంచిగా కలిపిన తర్వాత కొద్దిగా తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసిన తర్వాత మొత్తంగా కలిపి పైన మూత పెట్టాలండి. ఆ మూత పెట్టిన తర్వాత అది మగ్గేంత వరకు అలాగే ఉంచాలి. సన్నటి సెగ మీద ఉంచాలి, పెద్దగా పెట్టకూడదు. స్లో ఫ్లేమ్లో పెట్టేసి కలపాలి. చూడండి, ఇది మొత్తం మగ్గిపోయింది. ఆ మగ్గిన తర్వాత దాంతో స్మాష్ చేయాలండి. అలా స్మాష్ చేస్తే ప్యూరీ మొత్తం కూడా బయటకు రావాలి. ఆ పల్పు కూడా బాగుంటుంది కదా, అందుకని అలా చేసిన తర్వాత నీళ్లు పోయాలండి. 3 కప్పుల నీళ్లు పోసానండి నేను. మీకు 2 కప్పులు చూపించాను కదా, 3 కప్పులు పోసాను. 3 కప్పుల నీళ్లు పోసిన తర్వాత పూర్తిగా దీన్ని మరగనివ్వాలండి. 3 కప్పుల నీళ్లు పోసిన తర్వాత ఇది మంచిగా మరగాలి. ఆ మరిగిన తర్వాత మనకు స్మెల్ బట్టి అర్థమవుతుంది. మిరియాల పొడి కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చు, నేనైతే కొద్దిగా వేశాను. పసుపు వేసి మిరియాలు, ఎందుకంటే ఇది కొద్దిగా ఎందుకు వేశానంటే మిరియాలు చాలా ఘాటుగా ఉన్నాయి. 1 టీ స్పూన్ మిరియాల పొడి ఖచ్చితంగా పడుతుంది. ఈ విధంగా తయారైన సూప్లో కొత్తిమీరకు వేయాలండి. ఆ కొత్తిమీరకు వేసిన తర్వాత ఇది పూర్తిగా మరిగేటప్పుడు కొద్దిగా పుదీనా కూడా వేసుకోవచ్చు. పుదీనా తర్వాత వేస్తేనే బాగుంటుంది. పుదీనా కూడా వేసానండి. చూడండి, మరుగుతుంటే కమ్మటి వాసన వస్తుంది కదా. ఇలా పూర్తిగా రెడీ అయినటువంటి సూప్ని సర్వింగ్ బౌల్లో పెట్టుకున్న తర్వాత కావలసినంత సూప్ బౌల్లో టమాటా soup వేసుకొని స్పూన్తో తాగితే ఉంటుంది కదా, చాలా చాలా బాగుంటుంది.
మనకు
గణమిత్రి, నువ్వు చెప్పిన రెసిపీ చాలా బాగుందమ్మా. Thank you for watching.